నమస్తే, welcome to Star Struck. మనతో ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
Same thing.
Thank you. Luck is ours.
Yes yes బాగుంది sorry Madam.
Thank you, thank you.
మనకి Yes ma'am.
Likewise.
Madam మనకి కామెంట్ చేశారు ఎవరు, పిల్లలు వాళ్ళ స్టడీ మీద కాన్సన్ట్రేషన్ ఫుల్గా ఉండాలి, వాళ్ళ ఫోకస్ తప్పకుండా ఉండాలంటే ఏం చేయాలి?
పిల్లల ఫోకస్ తప్పకుండా ఉండాలంటే ఏం చేయాలి?
Yes ma'am.
ఫస్ట్ థింగ్ డిసిప్లిన్, అంతే కదా రమ్మా. డిసిప్లిన్ పెద్దవాళ్ళు మనం ఎలా అలవాటు చేస్తామో పిల్లలకి అదే అలవాటు అవుతుందండి. మీరందరూ చాలా చక్కగా చాలా చక్కటి ధోరణిలో పెంచుకుంటూ ఆల్రెడీ డిసిప్లిన్ చాలా చక్కగా నేర్పించి వాళ్ళొక ఇదే పర్టిక్యులర్ స్టైల్లో వాళ్ళు చక్కగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉండాలని నేర్పించి ఉంటారు చాలా చక్కగా. అది అవుతూ కూడా ఏజ్ గ్రూప్స్ మారుతుండే కొద్దీ మారుతుండే కొద్దీ సైకలాజికల్గా ఏమంటామంటే పిల్లల్లో చాలా మార్పులు వస్తూ ఉంటాయి. హార్మోనల్ చేంజెస్ ఉంటాయి, బాయ్స్ అయినా గర్ల్స్ అయినా ఎవరైనా ఇంట్రెస్ట్ మారుతూ ఉంటాయి, డీవియేషన్స్ ఉంటాయి, తర్వాత ఫోకస్ కాస్త దెబ్బతింటూ ఉంటుంది. అందరికీ పుట్టిన ప్రతి జీవికి ఆస్ట్రాలజికల్ చార్ట్స్ ఎట్లా అయితే అప్లికబుల్ రమా, పిల్లలకి కూడా అప్లికబులే కదా.
అంతే.
దశలు అంతర్దశలు వీళ్ళకి కూడా మారుతూ ఉంటాయి.
అవును.
ఇప్పుడు పిల్లాడు టెన్త్ చదువుతున్నాడు కదా అని చెప్పి దశ నేను ఆగిపోతాను తర్వాత వస్తానులే అని అనదు కదా, అది వస్తుంది.
అవును.
పిల్లాడు ఏదో ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాస్తున్నాడు, పాప ఏదో ఎంసెట్ రాస్తోంది కదా అని చెప్పేసి అది రాయకుండా ఉండరు, అవి రాకుండా ఉండవు, వాటి పని అవి వాటి వాటిదే.
అవును, మీరు చెప్పింది కరెక్టే. కొంతమంది పిల్లలు సడన్ గా చాలా బాగా చదువుతారు, నెక్స్ట్ క్లాస్కి వెళ్ళేటప్పుడు డౌన్ అయిపోతూ ఉంటారు.
అంటే అది తల్లి ఇక్కడ క్లాస్కి వెళ్ళి డౌన్ అవడం కాదు, మనం అమాయకంగా యాక్సెప్ట్ చేస్తున్న నిజం అది.
అవును.
క్లాస్కి వెళ్ళంగానేసే దాంట్లో ఏదో అయిపోయింది, క్లాస్ వాస్తు బాగోలేదని కాదు దాని అర్థం. దాని అర్థం ఎక్కడో దశల్లోనో అంతర్దశల్లోనో ప్లానెట్స్ మారి ఉంటాయి అనుకోం కదా, మనం కూడా అనుకోం కదా,
అలా అనుకోము మనం కదా, అవును. ఎయిత్ స్టాండర్డ్ లో చదవట్లేదు, సెవెంత్ స్టాండర్డ్ లో బాగా చదివాడు అని జనరల్ గానే అనుకుంటాం మనం.
అంతే కదా.
అవును.
నేను లెవెన్త్ స్టాండర్డ్ చదువుతున్నప్పుడు నాకు ఏలినాటి శని స్టార్ట్ అయింది. అప్పట్లో నాకు ఆస్ట్రాలజీ వచ్చా, నా గ్రహం అంటే ఏంటో కూడా తెలియదు, ప్లానెట్స్ ఇంగ్లీష్లో చెప్పడం మాత్రమే తెలుసు అప్పుడు. At the age of fifteen నాకు ఏం వచ్చమ్మా ఆస్ట్రాలజీ, నాకు రాదు.
అవును.
I never learn it from that age. So నాకు ఏలినాటి శని ఫస్ట్ ఏలినాటి శని I encountered at the time.
Okay.
మరి లెవెన్త్ స్టాండర్డ్ పోన్లే ఈ పాపను వదిలేద్దాం అని చెప్పి శనీశ్వరుడు తప్పుకున్నారా? Crucial period of my life నేను ఆయనతోనే స్పెండ్ చేశాను నా ఎడ్యుకేషన్ టైం మొత్తం శనీశ్వరుడితోనే.
ఓకే, అప్పుడే కదా మంచి ఎడ్యుకేషన్ స్టార్ట్ అవుతుంది.
అంతే కదా. అసలు యాక్చువల్లీ మనం ఏం అవుతాం, ఏం అవ్వబోతున్నాం, అసలు మన కెరియర్ క్రాఫ్ట్ అయ్యేదే అక్కడ అక్కడే స్టార్ట్ అయింది.
అవును, టర్నింగ్ పాయింట్. Yes yes.
So you can imagine what I must have been done.
<laughs>
So ఆ గ్రాఫులు వద్దులేండి ఇప్పుడు, ఆ గ్రాఫులు పక్కన పెట్టి, లేకపోతే మా రామ ప్రోగ్రెస్ రిపోర్ట్ the అంటుంది.
అది పర్సనల్ ఇంటర్వ్యూ ఒకసారి.
అలాగా ఫోకస్లు డీవియేషన్లు అవి వస్తూనే ఉంటాయండి, ఏజ్ల రీత్యా వస్తూ ఉంటాయి, ఇలాంటి దశలు అంతర్దశలు వస్తుంటాయి. మీకే కాదు మాకు తనకి అందరికీ వస్తాయి. సో మనం అక్కడ గబుక్కున ఒక చిన్న అడుగు అటు ఇటు వేస్తున్నాము అని అంటే మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, ఓహో ఇక్కడ ఏమైనా మారాయా, మనం ఏమైనా చూసుకోవాలా, ఏమవుతుందండి?
ఉమ్.
Astrology is always a torch light for life. అది చూసుకున్నంత మాత్రాన ఏదో పరువు పోతుందని కాదు దాని అర్థం, ఏదో చూపించుకున్నంత మాత్రాన మనకేదో జీవితంలో భయం వేసిందని కాదు అర్థం.
ఉమ్.
డాక్టర్ దగ్గరికి వెళ్ళామంటే భయం వేసి వెళ్తామా? ఏదో వచ్చే వెళ్తాం.
ఉమ్.
ఆ సో కాల్డ్ బ్యూటిఫుల్ సర్వీస్ అందించే ఆ డాక్టర్స్ దగ్గరికి మనం ఎందుకు వెళ్తాం? వాళ్ళు చక్కగా ప్రేమతో, కొంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్తే రోగం ముందే తగ్గిపోతుంది, మందేసు మందు బిళ్ళ ముంగే ముందే.
ఉమ్.
ఎందుకు తగ్గుతుంది? వాళ్ళంతా ప్రేమగా మనల్ని పలకరిస్తారు కాబట్టి తగ్గుతుంది, అంతే కదా.
అవును అవును.
So it is all like that. ఒకవేళ దశలు మారితే అదొక రీతి, లేదు ఫ్రెండ్షిప్స్ ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. ఇది మీ అందరికీ తెలిసిన రీతే, నేను కొత్తగా మీ అందరికీ నేర్పించాల్సిన పని లేదు. ఫ్రెండ్షిప్స్ ఒకసారి చెక్ చేయండి. కొంచెం హార్మోనల్ చేంజెస్ ఎక్సెట్రా ఇలాంటివి ఉంటూ ఉంటాయి. ఒక్కొక్కసారి డీవియేషన్స్ ఏమన్నా ఎక్స్టర్నల్ ఇన్ఫ్లుయెన్స్ మూలాన అవుతుందా, అది ఒకసారి చేయండి. ఇవన్నీ చెక్ లిస్ట్ అయింది madhavi అని అంటే మాత్రం అప్పుడు పిల్లలది యొక్క ఎడ్యుకేషన్ స్పేస్ అంటే వాళ్ళు చదువుకునే స్పేస్ కానివ్వండి, వాళ్ళు కూర్చుని హోంవర్క్స్ చేసే స్పేస్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, అటువంటివి ఎప్పుడు కూడా క్లటర్ ఫ్రీ ఉండేటట్టు చేయండి.
ఉమ్.
క్లటర్ ఫ్రీ అంటే ఏమాత్రం కూడా రమ అక్కర్లేని సామాన్లు, అందులోనే పిల్లలు చదువుకునే స్పేస్లోనే మన సామాన్ కూడా
ఉమ్. అవును. <chuckles>
తప్పదండి. ఎందుకంటే లిమిటెడ్ స్పేసెస్లో ఉండడం ఒక్కొక్కసారి అది అవసరమో లేకపోతే అది జీవన రీతో సరళో అది ఏదో ఒకటి అయి ఉండొచ్చు. బట్ అటువంటి ప్లేసెస్లో క్లటర్ లేకుండా చూసుకోండి. పిల్లల పుస్తకాల ప్లేసెస్లో ఇంకేమన్నా ఉండేటట్టు ఉండకుండా చూసుకోండి. లైక్ వాళ్ళ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ కానివ్వండి, వాళ్ళ హాబీకి వాళ్ళు పెట్టుకునే సామాన్ కానివ్వండి, ఎనర్జీస్ మిక్స్ అయిపోతాయండి, ఎనర్జీస్ మిక్స్ అయిపోతాయి అంచేత.
ఉమ్, ఉమ్.
ఓకేనా? మనం పొయ్యి మీద తీసుకెళ్ళి కత్తి పెట్టాం కదండి, కత్తి కత్తి బోర్డు మీదనే ఉంటుంది, పొయ్యి మీద ఎందుకు కత్తి?
ఉమ్.
కత్తులు కటార్లు అక్కడ పెట్టాం కదా, పొయ్యి మీద అయితే పెట్టాం, పక్కన ఎక్కడో పెట్టేసుకుంటాం. అలాగే ఇక్కడ కూడా. తర్వాత పిల్లలు చదువుకునేటప్పుడు ఇదివరలో కూడా మనం ఒక వీడియోలో మన కాంబినేషన్లో చేశాను రమ, చాలా చక్కగా. ఆ రమ ఆ రోజు నన్ను అడిగింది ఏంటంటే, ఏ డైరెక్షన్లో కూర్చుని చదివితే పిల్లలు
ఇప్పుడు నేను కూడా అడుగుదాం అనుకుంటున్నాను, మీరు అది అందిస్తే ఖచ్చితంగా ఎనర్జీ మీరు అన్నట్టుగా ఇప్పుడు మంచి వర్డ్ వాడారు మీరు. ఎనర్జీ ఖచ్చితంగా డ్రాప్ అవుతుంది, ప్లస్ అవుతుంది, మైనస్ అవుతుంది నిజంగా అవి.
రైట్ రైట్ అది చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది అంతే కదండి.
అవునవును, అఫ్కోర్స్ ఉంటుంది.
ఇప్పుడు ఆ పిల్లల రూమ్స్ లో కానివ్వండి, ఏదైనా రూమ్స్ లో మనం పెట్టుకునే పోస్టర్స్ కానివ్వండి, ఒక్కొక్కసారి టీనేజర్స్ అంటే టీనేజ్ లో ఉన్న వాళ్ళకి ఏవో ఉంటాయి, వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళకు ఉంటాయి.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
సో ఏవేవో బొమ్మలు, ఏవేవో సినిమా స్టార్స్, ఏవేవో చిన్న బొమ్మ స్క్రీన్ సేవర్లోనో, లేకపోతే ఏ వీడియో గేమ్ లో హీరో బొమ్మ ఏదో ఒకటి ఉంటుంది.
ఉమ్, ఉమ్.
అంత దాకా ఎందుకు పిల్లల్ని ఎందుకు అనాలి?
అవును.
సో అలాంటి పోస్టర్స్ లేకుండా చూసుకోండి చదువుకునే స్పేసెస్ లో.
ఉమ్, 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 ఉమ్.
అండ్ చదువుకునేటప్పుడు నార్త్ కానీ ఈస్ట్ కానీ ఫేస్ చేసి చదువుకునేటట్టు చూసుకోండి.
Okay okay.
పడుకునేటప్పుడు ఈస్ట్ వైపు తల పెట్టుకుని పడుకునేటట్టు చూసుకోండి. అప్పుడు ఏమవుతుందంటే ఫోకస్ చాలా ఫాస్ట్గా పెరుగుతుంది, ఫోకస్ చాలా బాగుంటుంది.
ఓకే.
వీళ్ళు ఎక్కువసేపు పడుకోలేరు. సీక్రెటా, పిల్లలకి చెప్పొద్దు,
<laughs>
మన ముగ్గురికి సంబంధించిన సీక్రెట్ ఇది. ఈస్ట్ వైపు తల పెట్టించండి, ఆటోమేటిక్గా ఐదింటికల్లా లేచిపోతారు.
Okay.
మీరు లేవక్క లేపక్కర్లేదు, అది తన్ని తనివేస్తుంది.
సూపర్ టిప్ ఇది.
అది మనకి సీక్రెట్. ఎట్టి పరిస్థితుల్లో అటువైపు పడుకోబెట్టండి.
Okay.
So when the morning లేవగానే వాళ్ళు వెస్ట్ వైపు లేస్తున్నప్పుడు they looking towards support, అంటే సపోర్ట్ సిస్టమ్ ని చూస్తూ లెగుస్తున్నారు.
Lecture. Okay. Okay.
West is the direction for support in life.
Okay.
West direction ఎప్పుడు కూడా సపోర్ట్ ఇస్తుంది లైఫ్ కి. అయితే వెస్ట్ వైపు ఎప్పుడైతే నిద్ర లేచి లెగుస్తారోనండి, వాళ్ళ సపోర్ట్ సిస్టమ్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది.
ఓకే.
వాళ్ళకి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏ దశలు జరగనివ్వండి, పొరపాటున నాకు జరిగినట్టు అప్పుడు మీ పిల్లలు కూడా ఏం నడిచానో లేకపోతే అంతర్దశలో శని మహాదశలో జరుగుతుంది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అటువంటిప్పుడు ఏంటి, అప్పుడు కూడా ఇంకా సపోర్ట్ సిస్టమ్ పెరిగి భయం పెరుగుతుంది, చదువు పట్ల భక్తి పెరుగుతుంది, అయ్యో శ్రద్ధ పెరుగుతుంది, నేను చదవాలి, నా ఫ్రెండ్ చదివేస్తోంది అదొక పించుంటే చాలు, కుళ్ళు ఉండక్కర్లేదు, పించుంటే సరిపోతుంది. అలా చేసుకుంటే మినిమం చెక్ లిస్ట్ అండి ఇది, ఇంతవరకు చేసుకోండి.
Okay. Okay.
ఇంక తర్వాత నెక్స్ట్ స్టెప్ ఎస్ట్రాలజీ. వాళ్ళకి ఏమైనా ఇంకా మరీ ఇంకా ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతున్నారు, సామాన్ కింద పడేస్తున్నారు, ఎదురు సమాధానాలు చెప్పేస్తున్నారు, చదువుతాలే అంటున్నారు, గట్టి గట్టిగా అరుస్తున్నారు, లేకపోతే తల్లి తండ్రి మాట వినడం లేదు, ఇలాంటివి ఏమైనా అనుకుంటే మాత్రం అటువంటప్పుడు ఒక్కసారి చూపించుకోండి, సరిపోతుంది.
అలాగే వాళ్ళ టేబుల్ ఉంటుంది కదా మేడం పిల్లలకి, ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళకంటూ ఒక సపరేట్ టేబుల్ ఉంటుంది. వాళ్ళు చదువుకునే స్పేస్ అయితే పర్టికులర్గా ఒక సపరేట్గా ఉంటుంది. అంటే కొన్ని కొన్ని థింగ్స్ వాళ్ళు ఆటోమేటిక్గానే పెట్టేసుకుంటుంటారు టేబుల్ మీద, ఇందాక మీరు చెప్పినట్టుగా. సో ఖచ్చి ఒకవేళ ఒకవేళ పెట్టుకోవాల్సి వస్తే ఏమన్నా దేవుడి విగ్రహం కానీ దేవుడి ఫోటో కానీ ఏదైనా పెట్టుకోవచ్చు.
వినాయకుడు వినాయకుడు ఇప్పుడు నేను I just went for an office visit అండి, ఎక్కడో I mean వాస్తు చూడడానికి వెళ్ళాను.
వినాయకుడా?
He was a business person, but ఆయన టేబుల్ మీద వినాయకుడు పుస్తకం చదువుతునే బొమ్మ ఉన్నింది రమా, స్టోన్ బొమ్మ, స్టోన్ తో చేసిన వినాయకుడి పుస్తకం చేసి ఎంత చక్కగా ఉందంటే, ముందు నువ్వు దేనికి వెళ్ళావో అది మర్చిపోయి వెంటనే పుస్తకం పట్టు కూర్చో అన్నట్టుగా ఉండింది.
ఓకే. ఓకే. <laughs>
ఎంత శ్రద్ధ వచ్చేసిందంటే ఆటోమేటిక్గా అరే చేసే పని చాలా చక్కగా చేయాలి. అదే బొమ్మ వెళ్ళిపోయి మార్కెట్లో కొనుక్కోమని నేను అన్నండి, వినాయకుడు బొమ్మ పెట్టుకోండి, శ్రద్ధ పెరుగుతుంది, ఫోకస్ పెరుగుతుంది, లైఫ్లో బుద్ధి పెరుగుతుంది, ఆ సమృద్ధి ఉంటుంది, విఘ్నాలు ఉండవు.
ఓకే. ఓకే.
విఘ్నహర్త అని కదా అంటాం, అందులో మనం వినాయకుడు నవరాత్రి కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
అవును.
విఘ్నాలన్నీ తొలగించే ఆ భగవంతుడిని ఆ ఆయన దగ్గర పెడితే ఒక రకమైన భయం ఉంటుంది అంతే కదా. దేవుడిని చూస్తే ఆ కాస్త ఫోన్ చూద్దాం అనిపించే లోపు దేవుడి మొహం చూస్తే మళ్ళీ వెంటనే పుస్తకం చూడాలనిపిస్తుంది అంతే కదా.
<laughs> అవును.
సో అందుకు వినాయకుడు బొమ్మ పెట్టుకోండి సరిపోతుంది. లేదా సరస్వతి మాత, వీణ వాయిస్తూ ఉన్న ఫోటో కానివ్వండి, పుస్తకంతో ఉన్న సరస్వతి మాత ఫోటో కానివ్వండి, బాగుంటుంది.
అవును. ఓకే, పిల్లలకి ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్స్ అన్ని ఫాలో అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది మీరు ఇన్ జనరల్గా అన్ని చెప్పారు.
ఆటోమేటిక్ గా.
ఫ్రెండ్స్ని చెక్ చేసుకోవాలి ఫస్ట్ ఖచ్చితంగా, టీనేజ్ ఎంటర్ అవుతున్నప్పుడు <laughs> హార్మోనల్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలి. ఇవన్నీ బాగుండి కూడా కాన్సన్ట్రేషన్ పెట్టట్లేదంటే ఖచ్చితంగా జాతకం ఒక్కసారి చెక్ చేయించుకోవడంలో తప్పే లేదు.
తప్పే లేదు. అండ్ ఎక్కడైనా దశలు అంతర్దశలు కాస్త కిరికిరి పెడుతుంటే దానికి సంబంధించిన రెమెడీ తల్లో తండ్రో పిల్లాడో పిల్లో చేసేస్తే అయిపోతుంది, లైఫ్ స్మూత్.
అవును అవును
అయ్యో ఫైవ్ సిక్స్ ఇయర్స్ వేస్ట్ చేసామే అనుకోకుండా అది చాలా, ఎందుకంటే నేను ఇది చాలా ఎక్స్పీరియన్స్ చెప్తున్నానండి.
ఎస్
నేను ఎన్నో కేసులు చూశాను.
అవును
ఒక కేసు నీకు కూడా తెలుసురమ్మా. I mean ఎంత మెంటల్ పెయిన్ అనుభవించి almost sixteen years crucial period అండి. ట్వంటీ, నేను నా ఎవరి పేర్లు చెప్పను, వాళ్ళు గోత్రు అయింది చెప్పను, ఏది చెప్పను, because my clients are my babies. Twenty to thirty, twenty age నుంచి ఆల్మోస్ట్ ఇది ఏజ్ ఆఫ్ ట్వంటీ నుంచి thirty six thirty seven years వరకు you know her life was
almost fifteen to seventeen years.
and ఆ టైంలోనే కదా కెరియర్ బిల్డ్ అయ్యేది.
అంతే మరి.
ఇప్పుడు థర్టీ సెవెన్ ఇయర్స్కి నేను కెరియర్ స్టార్ట్ చేస్తాను అంటే ఫర్ సమన్ who is అంటే కంప్లీట్గా ఇంకా సాచురేషన్ లెవెల్కి వెళ్ళిపోయిన వాళ్ళకి అది ఏం పాసిబుల్ అవుతుంది?
అవును
అయ్యో అప్పుడు ఆలోచించలేదండి, అప్పుడు మాకెవరు చెప్పలేదండి అనిపించుకోకుండా they matter అండి.
అవును
Trust me, they matter.
Yes,
When I studied science, when I believed astrology, I think you can do too.
ఖచ్చితంగా మనకి టర్నింగ్ పాయింట్ కూడా ఆ ఏజ్లోనే కాబట్టి ముందుగా మనకి తెలిస్తే మీరు అన్నట్టు టార్చ్ లైట్లా ఉంటుంది కదా జాతకం అనేది, ఖచ్చితంగా చూసుకుని వెళ్ళిపోవచ్చు హ్యాపీగా.
అంతేనండి, అంతకంటే ఏం ఉండదు. దాంతో చెప్పించుకున్నంత మాత్రాన ఏమైపోదు, చెప్పనంత మాత్రాన ఏమైపోదు, చూపించుకోలేనంత మాత్రాన ఇదైపోదు.
ఇప్పుడు మీరు చెప్తుంటే మాలాంటి వాళ్ళందరికీ అరే అప్పుడు చూపించుకోవాల్సిందని ఫీల్ అవ్వాల్సి వస్తుంది, నా ఏజ్ అట్లా ఉన్న వాళ్ళు ఎవరైనా. కాబట్టి ఖచ్చితంగా ఆ ఏజ్లో ఉన్న వాళ్ళు చూపించుకుంటే బెటరు.
రైట్.
సో <laughs> పిల్లలకి కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది అనే వాళ్ళకి నిజంగా the best video madam, అన్ని రకాలుగా చెప్పారు. సో నెక్స్ట్ వచ్చేసి చార్ట్ ఖచ్చితంగా ఒకసారి చూపించుకుంటే సో చాలా మీరు అన్నట్టుగా మీరు నేను ఒకటి చెప్తాను దీనికి రిప్లై. చాలా మంది ఎందుకు చూపించుకోవాలి, చూపించుకుంటే ఏంటి అనే డౌట్స్ కూడా చాలా మందికి వస్తూ ఉంటాయి. చూపి ఒకవేళ చూపించుకుంటే ఏమైనా భయపడాల్సి వస్తుందేమో ఏదన్నా చెప్తే విని అనే డౌట్స్ కూడా చాలా మందికి వస్తూ ఉంటాయి.
అచ్చా, నేను ఆ యాంగిల్లో ఆలోచించలేకపోయాను. బట్ భయం అనేది ఎప్పుడు ఉండకూడదండి. ఎప్పుడు కూడా నేను మేనిఫెస్టేషన్లో నేను రమ చాలాసార్లు చెప్పాము ఇద్దరం, ఏదైతే మీరు ఆలోచిస్తారో అదే మీరు సాకారంగా పొందు సాకారిస్తారు.
అవును
అది అది సాకారం అయిపోతుంది మన లైఫ్లో.
అయిపోతుంది అయిపోతుంది.
అది మనతో పాటు దా ఆ అట్రిబ్యూట్ కూడా మన మన పార్ట్ ఆఫ్ లైఫ్ అయిపోతుంది.
అవును
ఏదైతే మనం భయం పెట్టుకుంటామో, అయ్యో వాళ్ళకి ఇది అయింది, రేపు మనకి ఇది అయితే, ఆ అయితే అనేది ఎంత భయంకరంగా ఊహిస్తామంటే, ఒక్కసారి మీరందరూ కామెంట్స్లో మిగతా మిగతా వేవో పెడుతూ ఉంటారు, ఇది నాకు చదవాలని ఉంది. ఏ ఒక్క భయమైనా సరే మీరు జీవితంలో భయపడి అది మీ జీవితంలో ఇంకా నిజం కాంది నిజంగా ఉందా?
నాకైతే లేదండి, నేను భయపడింది ఆల్రెడీ అయిపోయింది. నేను కెమెరా ముందే చెప్పేస్తున్నాను, నేను భయపడింది నా లైఫ్లో ఆల్రెడీ అయిపోయింది. So with experience I'm telling you, fear is the first step to failure. Fear అనేది ఎప్పుడు కూడా when someone walks into my office, సైకలాజికల్గా నేను కౌన్సిలింగ్ ఇచ్చేటప్పుడు ఎప్పుడైనా మ్యామ్ నేను యాంగ్షియస్గా ఉన్నాను, నేను డిప్రెషన్లో ఉన్నాను, నేను ఫియర్లో ఉన్నాను, నేను యాంగ్జైటీలో ఉన్నాను అంటే the first question I ask them is, నా ఆఫీస్లో ఒక చాక్ బోర్డ్ ఉంటుంది, ఆ చాక్ పేపర్ మీద ఏది ఫియర్ని గీ అని చెప్తాను.
ఉమ్.
ఎలా గీస్తామండి అని అదొక పిచ్చి చూపు చూస్తారు నన్ను.
అంతే కదా.
మరి అది ఎగ్జిస్ట్ అవ్వనప్పుడు మీరు ఏ ఫియర్ గురించి మాట్లాడుతున్నారు? అది ఎలా ఉంటుందో నీకు తెలియదు అంటున్నావు, నన్నే వింత చూపు చూస్తున్నారు మీరు.
ఉమ్. ఉమ్.
Then why you declaring saying that you're anxious, declaring saying that you're in depression, declaring saying that I'm scared?
um, um. Um.
What is scare? It doesn't exist అండి.
<laughs> దీని గురించి సపరేట్గా ఒక టాపిక్ చేయాలి, భయం అనే వర్డ్ గురించి. ఇప్పుడైతే పిల్లలు చక్కగా కాన్సన్ట్రేషన్ చేసి చదువుకోవడానికి అన్ని రకాల టిప్స్ ఇచ్చారు మేడం. ఇన్ జనరల్గా ఫ్రెండ్స్, మనకి హార్మోన్ ఇన్బ్యాలెన్స్, తర్వాత చార్ట్, ఇవన్నీ చెక్ చేసుకుంటే బెస్ట్గా చదువుతారు పిల్లలందరూ. మంచి రెమెడీ చెప్పారు మాకు. నమస్తే.
Thank you.